Praise lord. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో వందనాలు, శుభాలు మీకు తెలియపరుస్తూ ఉన్నాం. పిల్లారా, గడిచిన దినమంతా కూడా ప్రభు తన కృపావాత్సల్యంలో భద్రపరుచుకుని క్షేమమును ఆరోగ్యమును ఆయుష్ను అనుగ్రహించి మరి నూతన దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించారండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము పదకొండవ నెల ఏడవ దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించి మరి రోజు దేవుని వాక్యము మన మార్గములను పరిశోధించి తెలుసుకుని మనము యెహోవా తట్టు తిరుగుదాము. విలాప వాక్యములు మూడో అధ్యాయము నలభై వచనమండి. వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకరమునకు యోగ్యమైనది. భక్తులు సెలవిచ్చుకుంటున్నారు. వారు వెళుతున్నటువంటి మార్గము వారికి ఆ తెలియనటువంటి మార్గంలో వాళ్ళు బయలుదేరుతూ ప్రయాణం చేస్తున్నారు. పరిశోధన చేసుకున్నారు. వారు వెళ్ళే మార్గంలో శాంతి, సమాధానం, నెమ్మది ఉందో లేదనేది. కాబట్టి వారు వెళుతున్నటువంటి మార్గంలో నెమ్మది, సమాధానం, సంతోషం, ఆనందం లేదు, రక్షణ లేదు. కాబట్టి వారు తెలుసుకున్నారు. తెలుసుకుని అప్పుడు వాళ్ళు అనుకుంటున్న మాట ఏంటంటే, యెహోవా తట్టు తిరుగుదాం. ఆయన తట్టు తిరిగితే ఆశీర్వాదం ఉంది, ఆయన తట్టు తిరిగితే క్షేమం ఉంది, ఆయన తట్టు తిరిగితే నెమ్మది ఉంది, సమాధానం ఉంది, నిత్యజీవం ఉంది. కాబట్టి ఆయన తట్టు తిరుగుదాము అని వారు అనుకున్నట్లుగా మరి మనము కూడా ఇంకా ఎంతోమంది ఆయన తట్టు తిరగకుండా ఉంటూ ఉన్నారు. మరి ఆ రీతిగా ఆయన తట్టు తిరగటం ద్వారా మరి సమాధానం, నెమ్మది, ఐక్యత, ప్రేమ మరి ఉంది. అంతేకాకుండా నిత్య జీవము అనేది ఉంది. కాబట్టి ఆయన తట్టు తిరిగి మరి ఆయనతో సహవాసం కలిగి ఉన్నప్పుడు ఎంతో ఆశీర్వాదం కలిగి ఉంటాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపలేసునికి స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. గొప్ప దేవుడు, ఆశ్చర్యకుడా, నీకు స్తోత్రాలు తండ్రి. జీవాధిపతిని తండ్రి నీకు వందనాలు. మహిమోన్నతుడా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. దేవానికి వందనాలు తండ్రి ప్రభా. మరి ప్రతి కుటుంబాన్ని కూడా దీవించి ఆశ్రయించండి ప్రభా. ఇగో తండ్రి, మా భారతదేశాన్ని మీరు ఆశ్రయించి దీవించిన నాయకులు, అధికారులు మంచి వంతులు పండి ఆయన. దేవతని ఆర్మీ బృందానికి అంతటి కూడా మంచి వంతులు పండి. సరిహద్దులు సైనికులు మంచి వంతులు పండి. ఆయన ఉద్యోగస్తులందరూ కూడా మంచి వంతులు పండి. యవన బిడ్డలందరిని బట్టి ప్రార్థించమని వందనాలు. అందరికీ మంచి వంతులు పెంచి చెడు వ్యసనం నుంచి దూరపరిచి తండ్రి నీతి మార్గంలో నడిపించమని ప్రార్థించమనికి స్తోత్రాలు. దేవానికి వందనాలు తండ్రి ప్రభా. మరి నేను తన యేసునికి వందనాలు. ఎంతోమంది చదువుకుని దేవతని ప్రభా మరి నేను ఉద్యోగాలకు ఉన్నారు, ఉద్యోగాలు దయచేయండి తండ్రి ప్రభా. యేసునికి వందనాలు తండ్రి. చదువుకునే బిడ్డలకు మంచి జ్ఞానం ఇచ్చి చక్కగా చదువుకుని ప్రయోజనాలు కృప దయచేయండి తండ్రి. దేవతని పనికి బిడ్డలు కూడా మంచి వంతులు పండి. విదేశంలో బిడ్డలందరూ కూడా మంచి వంతులు పండి తండ్రి. మా దేశ పాడి పంటంతను మీరు ఆశ్రయించి దీవించినాను ప్రభా. మరి హాస్పిటల్లో రోగం స్వస్థపరచని, జైలు ఉన్న బిడ్డలు విడుదల చేయని, కోర్టు గోడలు కేసు గోడలను కూడా కొట్టివేసి దేవ రక్షణ లేని వారు రక్షణ దయచేయండి, మారు మనసు లేని వారు మారు మనసు దయచేయండి, గృహం లేని వారు గృహం దయచేయండి తండ్రి.
వివాహం లేని బిడ్డకి వివాహం దయచేయండి. గర్భఫలం లేని వారికి గర్భం దయచేయండి. గర్భిణీ సుఖం డెలివరీ దయచేయండి. తల్లి బిడ్డ క్షేమం దయచేయండి తండ్రి. ప్రభా, ప్రతి సేవకుడు, సేవకురాలు, కుటుంబం, సంఘం, పరిచర్య అంతను కూడా మీరు ఆశ్రయించండి తండ్రి. ప్రభా, ఈ దినమంతా కూడా విశేషమైన కృపతో నింపి నీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకోండి. యేసుక్రీస్తు వారి నామం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.